Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 1వ తేదీన మరియు ఆగస్టు 2, ఆగస్టు 3, సో ఇవాళ అయితే ఆగస్టు 5 అండి, 6 అండి. సో ఆగస్టు 6వ తేదీ వరకు అయితే వచ్చింది. సో ఉద్యోగులకు, పెన్షనర్లకు అండి మనం చూసుకున్నట్లయితే జమ అయ్యాయి. సో ఆగస్టు 2వ తేదీ ఉద్యోగులకు, 3వ తేదీ కూడా జమ అయ్యాయండి. ఇక నుంచి జమ కాలేదండి. సో ఇప్పటికీ స్టిల్ ఇప్పుడు సమయం అయితే 10 గంటలు దాటిపోయింది, ఇప్పటికీ జమ కాలేదు. ఇక మీదట 6వ తేదీనే ఇక మీదట జమ కావాల్సి అయితే ఉందండి. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే పెన్షనర్స్ విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లు కూడా మనకు 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ కొద్ది కొద్దిగా జమ అయ్యాయండి. సో జీతాలు ఒక 90% వరకు జమ అయ్యి ఉన్నట్లయితే పెన్షన్లు మాత్రము 70% కూడా జమ కాలేదన్నమాట. సో ఇక 4, 5, 6 ఇప్పటి వరకు కూడా జమ కాలేదండి. సో ఈ రోజు జమ అయితే అవుతాయి. సో తప్పకుండా ఈరోజు ఆగస్టు 6వ తేదీ సో ఉదయం 10 గంటల సమయానికి ఖచ్చితంగా జమ అయితే కావాల్సి అయితే ఉందండి. జీతాలు, మిగిలిన జీతాలు మరియు పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో జమ కావాల్సి అయితే ఉందన్నమాట. సో మన మిత్రులు కొందరు కామెంట్ ద్వారా తెలియజేశారు, అవి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. So even 6th morning pensions not credited from Kadapa, కడపలో జమ కాలేదు ఇంకా. Thank you for information, welcome sir. Sir at least tomorrow అయినా క్రెడిట్ అవుతాయా అంటే అవునండి, ఈరోజు తప్పకుండా క్రెడిట్ అవుతాయండి. సో ఈ విధంగా చాలామంది అండి ఫాదర్ ఆఫ్ సో ఈ విధంగా చెప్తున్నారు, ఇది not related. ఈ విధంగా మనకు అనంతపూర్ కానీ సో ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్స్ ఓకే. సో ఈ విధంగా చాలా మందికి అయితే ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. మనకు సిఎఫ్ఎంఎస్ ఏం చెప్తుందంటే రేపు అనగా ఈ రోజు అండి. సో ఈ రోజున ఓటాన్ ఓపెన్ అవుతున్న సిఎఫ్ఎంఎస్ సైట్ అంటే సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. సో 5వ తేదీ అర్ధరాత్రి అంటే నిన్నటి అర్ధరాత్రి వరకు కూడా సిఎఫ్ఎంఎస్ అనేది పని చేయలేదు అని చెప్తున్నారు. ఓటాన్ అకౌంట్లో 4 నెలల బడ్జెట్ అప్లోడ్ కార్యాచరణ కొనసాగుతున్న నేపథ్యంలో 5వ తేదీ రాత్రి వరకు కూడా సిఎఫ్ఎంఎస్ సేవలు అందుబాటులో ఉండవని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. సో 5వ తేదీ అర్ధరాత్రి తర్వాత సిఎఫ్ఎంఎస్ సేవలను అయితే అందుబాటులోకి వస్తాయని తెలిపింది. మరోపక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆగస్టు 1వ తేదీ నుంచి నవంబర్ నెల వరకు కూడా 4 నెలల వరకు కేటాయింపులు మించిన వ్యయం చేయడానికి వీల్లేదని ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాస్ గారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు.
ఇకపోతే ఓటాన్ అకౌంట్ డిమాండ్లో కేటాయింపులకు మించి వ్యయం చేయకుండా చూడాల్సిన బాధ్యత సంబంధిత విభాగ అధిపతులది, ఇతర ముఖ్య నియంత్రక అధికారులపై అయితే ఉందని స్పష్టం చేశారు. అది అలా ఉండగా మరొక కథనం చోటు చేసుకుందండి. ఈ విధంగా ఏంటంటే 1వ తేదీనే జీతాలు ఉత్తుత్తదే, మనకు 1వ తేదీనే పూర్తి స్థాయిలో జమ కాలేదు, కానీ పూర్తి స్థాయిలో జమ అయినట్టుగా చెప్పారు కానీ కాలేదు. సో వైద్య శాఖలో 16,000 మందికి ఇంకా జీతాలే రాలేదండి. సో పెన్షన్స్ కూడా 50,000 మందికి దగ్గర దగ్గర 50,000 మందికి పెన్షన్లు కూడా జమ కాలేదు. 1వ తేదీనే జీతాలు జమ చేశామని కూటమి ప్రభుత్వం పగలు చెప్తుంది. సో అయినా అదంతా వాస్తవానికి విరుద్ధంగా క్షేత్రస్థాయిలో, అవునండి, ముఖ్యంగా మనం ఏదైనా కూడా క్షేత్రస్థాయిలో అయితే ఏదైతే జరుగుతుందో అదే వాస్తవం అండి. సో పైన నిధులు ఫండింగ్స్ ఫీడ్ చేసి ఉండొచ్చు, ఆర్బీఐ ఈ కుబేర్లో ఫీడ్ చేసే ఉంటారు ఫండింగ్స్, కానీ క్షేత్రస్థాయిలో అది అందకపోతే సో there is అంటే సఫర్ అవుతూ ఉంటారు కదా. సో పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. ఆగస్టు మొదటి వారం ముగుస్తున్నా నేటికి కొందరు ఉద్యోగులకు ఇంకా వేతనాలు అందలేదు. సో ఉదాహరణకు వైద్య శాఖలో నేషనల్ హెల్త్ కమిషన్ NHM పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల పరిస్థితి ఇదే. NHM రాష్ట్ర వ్యాప్తంగా 20,000 మంది ఉద్యోగులు ఉండగా సుమారు 4,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 2న వేతనాలు జమ చేశారు. 16,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులకు సోమవారానికి కూడా జీతాలు జమ చేయలేదు. వీరిలో గ్రామాల్లో, విలేజ్ల్లో క్లినిక్ల ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు అంటే సిహెచ్ఓలు 10,000 మందికి పైగా ఉన్నారు. కానీ వీళ్ళలో 16,000 మంది, 20,000 మంది పనిచేస్తూ ఉన్నట్లయితే 20K పనిచేస్తుంటే 16K వరకు ఇంకా జమ కాలేదు. క్షేత్రస్థాయిలో పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి. సో పైన ఫండింగ్ అయితే మనకు శాంక్షన్ అయి ఉండొచ్చు, కానీ సో కింది స్థాయిలో మనకు ఇంకా వీరికి పెండింగ్లో ఉంది. అదేవిధంగా పెన్షనర్లకు కూడా మనకు చూస్తూనే ఉన్నామండి, చాలా మంది పెన్షనర్స్ అయితే ఇప్పుడు ఇదిగా వస్తాయి అదిగా వస్తాయి అని చెప్పేసి కూడా వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ అవసరాలు అలా ఉండొచ్చు కాబట్టి ఇంకా క్షేత్రస్థాయిలో అయితే మనకు పూర్తిగా జమ కాలేదన్నమాట. దాదాపుగా ఒక వారం 1 వీక్ అయితే ముగిస్తూ ఉన్న నేపథ్యం అండి. ఈరోజు 6వ తేదీ కాబట్టి తప్పకుండా ఈరోజు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ అవుతాయని అయితే ఆశిద్దామండి. సో మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయగా ఈ బిల్ వచ్చేసి మనకి ఇది ఆగస్టు 1వ తేదీ నుంచి కూడా అంటే ఆగస్టు 1 నుంచి బిల్లులో కదలిక అయితే లేదండి. ఇది పెన్షనర్ యొక్క పెన్షన్ బిల్లు వాకాడు సంబంధించిన ట్రెజరీ పరిధిలో. సో ఈరోజు August 6 at morning 10 AM వరకు కూడా కదలిక అయితే లేదనమాట. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో దీన్ని మన గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, గవర్నమెంట్ అఫీషియల్గా ఏమీ చెప్పట్లేదండి. సో అఫీషియల్గా ఒక నోట్ రిలీజ్ చేసినా కూడా అందరూ కంగారు పడకుండా అయితే ఉంటారు. కానీ గవర్నమెంట్ అఫీషియల్గా నో రిలీజ్ అన్నమాట, ఎటువంటి నోట్ రిలీజ్ చేయరు. కానీ బయటికి మాత్రము ఫస్ట్ రెండో తేదీ అట్లా మనకు నిఫ్ట్ పనిచేయట్లేదు అని చెప్పేసి చెప్పినారు. దీనివల్ల సక్సెస్ పేమెంట్ అని చూపించినా కూడా జీతాలు పెన్షన్లు జమ కావడం లేదని అయితే అన్నారు. ఆ ప్రాబ్లం అయిపోయింది. తర్వాత సిఎఫ్ఎంఎస్ పనిచేయడం లేదు అని చెప్పారు. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది కూడా అయిపోయింది, పనిచేస్తుంది. సో 5వ తేదీ అర్ధరాత్రి అంటే నిన్నటి రోజు కంప్లీట్ అయిపోయింది అనమాట రాత్రి లోపల. సో ఇప్పుడు పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఖచ్చితంగా జమ కావాలండి 100%. మిగిలిన వారికి 6వ తేదీన కంపల్సరీ జమ అయితే కావాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో ఇది ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన జీతాలు పెన్షన్ల తాజా సమాచారము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని షేర్ చేయండి, తోటి ఎంప్లాయీ మిత్రులతో కానీ పెన్షనర్లతో కానీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు జీతాలు కానీ పెన్షన్ జమ అయినట్లుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching my videos. Please subscribe my channel అండి.